కోసి బంగ్లా మీద పడేసిన.
ఇవి కాకరకాయలు తిరగ కొడుతున్నాయి. మరి వీటిని ఏమేమి చేస్తావు అంటున్నా.
కారం చేస్తా ఇప్పుడు.
ఏమేమి వేస్తావు?
పల్లి పలుకులు కారం పూస దేవినాం, ఆ కారం పూస వస్తా. ఇక కళ్యామాకు దియ్యాల. అన్నీ వేసినాక పల్లీలు వేస్తా ఇప్పుడు.
పల్లీలు వేస్తా. ఇది ఇప్పుడు చేదు రాదా?
చేదు రాదు.
తిని చూడల్లా, ఎండిపోయింది కదా.
తిని చూడు, తిను.
గింతే ఉన్నది సన్నం. కోసేటప్పుడు ఎంత దొడ్డు కోసినావు?
మత దొడ్డు పోసిన, తిను
ఏదో కొంచెం తీసుకొని తీసుకొని
తిను.
చేసేది ఉన్నదిగా.
మరి ఎంచుతరాదు నువ్వు ఎలా నూనె ఎంచాలా, ఇట్లా ఉంచా నలాలా? అప్పుడు తిని చూడు.
కారమా?
నువ్వేంచు నూనెలా నేను కల్జమా.
ఈ కారం పూస కొంత వేసుకుని మరి చేదు ఉన్నదా?
నోట్ల కద్దు, గిన్నెకు కావాల. ఇది చేసిన తోడేమో కారం పూస.
ఏంది ఎల్లిగడ్డ రోలల్లా ఒకటే?
ఎల్లిగడ్డ ఒకటోలు ఒలిచి కచ్చిపిచ్చి దంచు. కొంత జీలకర్ర ఎల్లిగడ్డ కచ్చిపిచ్చి దంచు తాల్పు.
తాలుకా. ఇవన్నీ ఇప్పుడు నూనెలో గోలిస్తావా?
అవన్నీ గోలియాల.
కాకరకాయలు
నిన్ను కూడా గోలిస్తుంది ఏమన్నా అన్నావా?
నిన్ను సుఖ గోలిస్తా ఏమన్నా అటువంటి.
నన్ను గోలిస్తే పొయ్యిలో పడతానా? చూద్దాం ఎట్లా చేస్తుందో చూద్దాం కదా సాలేమా.
కొంత పల్లీలు వేస్తా, కొంత పల్లీలు వేస్తా.
పల్లీలేంచి నువ్వు బుక్ మంటిస్తా
చెంచా పట్టు.
ఏంటికే చెంచా ఇప్పుడు వాళ్ళు చెంచలే.
పోలే.
ఇప్పట్లా గాంటలేని అప్పుడు ఆండలు ఉండే, 4 మాకలు 5 మాకలు ఉండే ఆండలు ఇత్తడి. ఎసరు పెట్టి బియ్యం పోతే ఇట్లా 4-5 చుట్టూ తిరుగుతుంది. అది పారకట్ట ఇంత పొడుగుతుంది.
అది బలగంచిన మన వాళ్ళు పట్టినట్లా
అట్లా గట్ల అన్నాం కానీ గిట్ల అండలేమే మేము.
అట్లనా?
ఇట్లా వండుకొని మేము ఎన్నో తిన్నాం.
ఇప్పుడు చేతి పట్టి కలుపు మరి.
మరి చేతి పట్టి కలుపు చూద్దాం.
కొంగు నడుముకు చుట్టుకుంటుంటిమి చాలా కుస్తీ పట్టినట్టు. ఒక్క మేకను పోతే ఒక్క చిట్టెడు కొలత, 4 మేకలు పోతే 4 చిట్ల కారం పోతుంటుంది. ఇప్పుడట ఉల్లిగడ్డ దంచుడట, అది దంచు. కానీ ఏంటంటే గవే మెత్త నువ్వులన్నా
నువ్వులు, ఆవాలు,
ఆవాలు కావే, అవి ఏమంటారు
గసాలా.
గసాలు,
గసాలు మంచి శాడని దంచి పోతుంటిమి, చెక్క అవుతుండే. ఇప్పుడు ఉల్లిగడ్డ నూరి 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 కూర పెడతారు.
కూర
ఆ రుచి ఏమన్నా వస్తున్నది ఇప్పుడు?
ఏంటికి రాదు, కమ్మ వస్తుంది.
వస్తుంది కమ్మగా.
సానవ్వ కమ్మ రాదా?
కమ్మగా.
ఇంట్లో నేను కారం పెడుతున్నాంటారు మోగుతుంది మొయ్యన.
ఇగో ఇవి ఉండే ఇక పెట్టు మరి కారం నువ్వు పెట్టాను నేను అదేనా?
బక్కవాయి ఏమనంటే దగ్గర మూతికే ఇరుస్తున్నది, అందుకే నేను దూరం కూర్చున్నా. ఇయ్యల్ల చూసినా
ఇగో
ఇప్పుడేమేస్తాయి మల్లక్క?
కాకరకాయలు సద్దా
కోపం కేటకొస్తావు మెల్లయ్యపో.
కాగిందండి.
కాగలేదు.
ఏ కాగింది? గంట కలిపి సోని.
గడ్డి కలిపావు సోనీ.
మాడాసన వస్తుంది సోని.
సోనీ సన్నారి సోనీ.
10 చేతులు ఇవ్వలే, రెండే ఇచ్చింది.
ఏ నాకు 30 చేతులు ఇచ్చిండు భగవంతుడు.
నాకు 60 చేతులు ఇచ్చాను.
ఇగో మాట మాట్లాడితే కొంత అతికినట్లుండే.
మీదే లేదు అతికినట్టు ఉన్నదే, గోడకేసినట్టు గోడ పెట్టినట్టు మాట.
నేను ఇగో కవద్దాం మాట్లాడినా కానీ గోడ పెట్టినట్లుండలేవు నీ కొట్టుడు భూములేవు వారి.
కొట్టడు భూమిలో పోనా నేను పోనా?
ఏ నువ్వు బాగానంటానా అననే.
నూరేళ్ళు బతుకు బిడ్డే.
నూరేళ్ళు బతుకు, 10 మంది పిల్లలంగాను. ఇగో కొంచెం జీలకర్ర వేసుకుంటా.
జీలకర్ర కచ్చి పచ్చి దంచు, సన్న దంచకు.
తెంచినాక ఒకడ నాలుగు తిన్నాము.
చాలు దంచు.
చాలా దంచుడు.
కచ్చి పిచ్చి ఇవి దంచదు.
అందులో వాసి చెప్ప అట్లా వాసి
చల్లగా కానీ కొంచెం
కొంచెం చల్లగా చేతులలో కాల్చుకోమంట కదమ్మా. ఇగో మేము దంచిందా కాదవ్వా.
దంచినాక నా పైన చాలు పెట్టావా?
గిది నూనెలో గోలిస్తావు కదా కలియ మాకు.
కలియమ్మ కలియమ్మ
దంచమ్మా దంచు.
దంచవే మేనత్త కూతురా.
నన్ను దంచు అట్టే.
ఎత్తే తల్లి
ఎత్తే సోని
గింత గిట్ల దూల్సేయండ్రి. కాకరకాయ కారం అంటే ఎంత కమ్మ వస్తుంది. సొన్నా లెక్క.
సొన్నారి సోనా.
ఏం చేయాలి? రోలు నాకల్లా
నాకు ఇగో
ఇక మూత పెట్టు.
మూత అటే ఉంది.
అలా కానా వల్ల రెండు ఇంట్లో రెండు పచ్చి.
ఎల్లు రెండే పచ్చలా. ఈ చేతులను కడుక్కుంటుంది కదా, ఎట్లున్నాయి చేతులు?
ఏం కాదు కొయ్.
ఏం కాదు,
కొర్రెడ పెట్టి
కోటలు ఇటుక పెట్టించిన. హే
నా పని చేస్తే అట్లా కనబడుతున్నాను.
నీ పని అడిగి చేస్తానేవా, నా పని నేను చేసుకుంటున్నా.
వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలా?
ఆవు, నా పని చేస్తావు, నా పని చేస్తావు, నీ పని చేస్తా.
ఓ మల్లవ్వ, ఈ కారం దేనికి మంచిది? కాకరకాయ కారం.
కారం పైకి మంచిది, జ్వరం వచ్చిన వాళ్ళకు.
పైకి పైకి ఇట్లా కొంచెం నల్ల నల్లగా అయింది,
అట్లా కాదు.
అవి
మచ్చలు అవుతుందేమో.
సోని, నీకు తెలుస్తున్నదే, షుగర్ ఉన్న వాళ్ళకు పచ్చి తింటారు కాకరకాయలు.
మచ్చలు లేచిన వాళ్ళకు
ఆటో టాక్కి ఇది
ఆటో అంటే ఆటోలా?
ఆటో టాక్ గిల్లు వస్తా చూడు.
ఛాతి నొప్పి.
ఆటో టాక్ అంటే నేను ఆటోకి టాక్ ఏమన్నా వస్తుందేమో, నీళ్ళ ట్యాంక్ పెడితే దానికి ఆటో టాక్ అంటారేమో అనుకున్నా.
లేదు బిడ్డ, కాదు కాదు, ఇదెంతో
నువ్వేమనుకున్నావు వీరవ్వ?
నేను కాదు, ఆటోలో రాదా
ఆటోకి టాకి పెడితే ఆటో టాక్ ఏమో అనుకున్నా.
గట్ల అనుకున్నా. ఇక మా ఊర్లో ఒక ఆమె ఏం చేసింది, చిన్న పచ్చి కాకర చెట్టు మీదకి వెళ్దాక తెంపుకుంటా తింటుండే. అవి వాటికి మంచిది అమ్మి అక్క అంట. నేను అడిగిన, దానికట సుందెలు కారిచిందట, మచ్చలు అయినాయి. మచ్చలు పచ్చి తింటే మచ్చలు పోతాయి.
పోయినాయి మరి.
పచ్చి
పోయినాయి.
పోయినాయి,
సుందలకమ్మ కరద్దు మరి.
సుందెలు కారద్దట. ఈ కాకరకాయలు తినాల, ఈ ఎల్లిగడ్డ ఇట్లా దంచాల. రోలు కడుగుతున్నా,
రోళ్ళు కొడుతుంది, రోకం కొడుతుంది, ఈపులు కొడుతుంది వెనకకు.
రోల్ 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 కొడుతున్నావా? రోల్ కొడతా
మళ్ళీ వాళ్ళని ఈ పంట రాకనంటారా?
రాకల్లా మళ్ళక్క రోల్ పట్టి.
అది ఏమద్దు. ఇగో
ఓ సురుకు పెట్టేటట్లున్నది.
మరి ఎట్లా అనుకుంటా మల్లక్కన మా జాతన ఆట పెట్టద్దు దాంతో. మరి ఏం చేస్తావు ఇవన్నీ వేసి నలితే
ఇది నరాల నరాల నలితే అన్ని తాళి పెట్టేది ఒక్కటి పరి.
ఒక్కడిసారి పెట్టేస్తా. ఈ కొత్తిమీర తెంపాలా?
తెంపాలి, అది తెంపాలి, అన్ని తెంపాలి.
కొత్తిమీర మీదకి వెళ్ళొస్తావా? మరి నాలు నువ్వు అది మరి ఎక్కలు పోయినాయి.
అంత
నలా
అంత కాలుతున్నది.
నలు నలు బిడ్డ నలు నలవా నలు అందులో పోయొద్దే
నల్ల వేళ
పోయి అవన్నీ
మొన్న చూసినావు దిక్కు చూడలే వన్నా.
ఆనాడు చూసింది అది ఉంటుందా ఈనాడు దాకా?
ఎందుకు ఆదుకుంటుంది?
ఆనట్లెక్కి ఈనట్లెక్కి అది ఉంటుందా?
కారమై
కారం వెయ్యల్లా,
ఉప్పై
ఉప్పెత్తా, కారం ఎత్తా, నిన్నెత్తా.
అదంతా ఉడిసే వల్ల
ఇదంతా తుడిచి
ఎత్తిత్తా ఎత్తితావు.
పోవడమే కారం.
ఏ సరిపోయినంత ఎత్తా, నువ్వు తోడంత మనక సరిపోయినంత ఎత్తా. ఊకే బుక్కుతా ఏ కారం అంతా?
బుక్కుడు కాదు, కారం రాయిల్లు అన్నట్టు.
ఏంటికి వస్తుంది కారం?
ఫస్ట్ పిల్లవు కారం వస్తుంది, ముందే 9 ఏళ్ళ పిల్లవు, ఒక్కొక్క బిడ్డవి.
మా అమ్మకు నేను ఒక్కదానే పుట్టిన.
ఉప్పు వేయలేరమ్మ.
వేస్తా అమ్మ, వేస్తా, ఉప్పు వేస్తా. కారం వేసినా కానీ ఉప్పు వేయలేదు. యాద ఉంచుకున్నావా కొంత?
కొంచెం ధనియాల పొడి.
కొంత ధనియాల పొడి.
వేస్తా ధనియాల పొడి వేస్తా. ఉప్పు వేసి ధనియాల పొడి వేయాలా? ఇగో ఉప్పు.
ఇంకా కొంచెం.
ఈ సంగా ఎల్లమ్మ తక్కువ పడితే వేసుకో.
కాదు, మళ్ళీ తాలిపెత్తాం కదా.
చాలు పెట్టాలి.
ధనియాల పొడి.
నువ్వు కుండ పెట్టు.
ఇది కొట్టు.
మనే ధనియాల పొడి వేసిందా కావు. ఇగో ధనియాల పొడి.
తోడే మెయ్యు చేతే పెద్దది నీది.
అయ్యో కారం పూస పల్లీలు కలుపుతున్నా బీరవ్వ.
కలుపు కలుపు. కొంత నోట్లో వేసుకొని చూడు ఎట్లయిందో.
నన్ను వేసుకోమంటావు?
నోట్లో వేసుకో ఎట్లయిందో.
మంచిగా.
ఇంకా తాలిపెత్తి ఎలా
తాళబెట్టమంటే ఇట్లా వేసుకుంటా వస్తుంది.
ఇట్లా మిడిమిడ్లు మిడిమిడ్లు
నేనా మీ ఎన్ని ఉన్నాయి లొట్ట చెప్పలు లొట్ట.
వేసుతా.
ఆ ముక్కుడు వారి అదే లెక్క ఇక. ఆగు.
అబ్బా ఎంత కమ్మగా చేసినా మన
ఏ బుక్క కురిపి మారారు పోని.
ఏ నేను ఒక్కొక్క బిడ్డ మొదలు మొదలు.
ఇట్లా పెట్టుకొని తింటా.
ఏ బగి పోరు చూడు సొన్నారు సోని.
మేమున్నాం కోతులం ఇట్లా. నాకు కొన్ని కమ్మవుతుంది కారం. ఇంకా తాలిపోయానికి మరి ఇదే కమ్మగున్నది.
ఏ తాలిపోయినా కొంత
గరం కాలే పచ్చికాయలు వేసి.
నీ ఆగం పోయి
ఎలా
కాదు, ఇయ్యలనే కొత్తగా తెచ్చిన ఇయ్యలనే గివ్వే చేసినావు.
తెస్తే
గంతకర్ర చేసినాక వాడదు మళ్ళా.
గట్లనే అవుతుంది,
గట్లనే అవుతుంది, గట్లనే కానీ
గట్లనే కానీ ముఖమంతా ఇట్టనే పోతున్నావ్వా.
ఇస్తుంది. మేము పోతాం.
ఎల్లిగడ్డ జీలకర్ర
ఇదల్లా బాగా చెప్తా.
తగ్గు.
ఎర్రగైనా
తెల్ల ఉడకపోయినా బిడ్డ కొంత పసుపు అందులో
ఎర్రగాలే
నేను లేచినాం.
ఇండ్లేసినాం, ఇండ్లేసినాం.
వేసారా పోయే మళ్ళీ.
చేతులు కడుక్కోక ముందు చెప్పకపోతే అదే మాట.
చెప్పది ఇప్ప పండాలు ఇప్పుతుంది నోరు.
నేనా ఇప్పుడు పండుగ చెప్తే నువ్వు మీరు పచ్చి పండుగ తింటారా? తినడు.
ఆవు కొత్తిమీర వెయ్యి ఇక.
కొంత మగ్గాల.
ఏ నువ్వు నేర్చిన మగ్గాలని
ఏమి దాని పడ్డదేమో నాకు.
తోమెత్తాను అవన్నీ, అన్నీ ఇక్కడ తోమెత్తా.
తప్పుకీరి కొంత.
ఇగో తప్పు ఎర్రబడ్డ మీ ఎలా ఇంకో కొంత వెయ్యి. నువ్వు వేసుకో దాదా.
నన్ను ముసలోడా అంట, నేను ముసలోడా అంట.
నీకు జాములావా? చిన్న జాములే. ముసలోడు అంటే కుంటురా ముందే రక్తం పోతుంది ముసలోడు అంటే.